వాక్యము సెలవిస్తూ ఉంది. పత్రిక మరి ఆత్మ కుమ్మరింపును గురించి చెప్తున్నాను. పరిశుద్ధాత్మ భాషతో కానీ, బలపరచడానికి కానీ, భావం చెప్పడానికి కానీ, మరి భాషతో మాట్లాడేవాడు దేవుడితోనే మాట్లాడుతున్నాడు. అందుకే ఇక్కడ అంటున్నారు ప్రియులారా, పద్దెనిమిదవ వచనములో, మరియు మద్యములతోని మత్తులైకుడి, దానితో దురాపాయము కలదు. అలా అయితే ఆత్మస్వరూపుడై ఉండి ఒకరికొకరు కీర్తనలతోనూ సంగీతాలతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చించుచు మీ హృదయములు ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభువైన యేసు క్రీస్తును పేరట
ఒకరికొకడు కీర్తనలతో సంగీతముతోను ఆత్మ సంబంధమైన హెచ్చరించుచు మీ హృదయంలో పాడుచు కీర్తించుచు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన
తండ్రి భాషతో మాట్లాడేవాడు మనుషులతో కాదు, దేవునితోనే మాట్లాడుచున్నాడు. భాష దేవుడు ఏదైతే వాగ్దానం చెప్పుచున్నాడో ఆ భాషను బట్టి ఆ వ్యక్తికే అర్థమవుతుంది. దేవుడు ప్రతి ఒక్క వాగ్దానాన్ని బట్టి భాష మాట్లాడుతూ తన భావాలు కూడా దేవుడే చెప్తాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, మీరు ఎలా ఉండాలి అంటే చాలా జాగ్రత్త కలిగి ఉండాలి, చాలా అనుభవం కలిగి ఉండాలి. అట్లా లేనప్పుడు మద్యముతో ఉన్నారనుకోండి, అంటే పానం తాగి కానీ, చుట్టా తాగి కానీ, లేక మీ క్రియలు కనపరచుకోకుండా ఉండే ఎడల దేవుడు ఆత్మను కుమ్మరించినప్పుడు భాషతో మీరు మాట్లాడటానికి మీరు శుద్ధులై ఉండాలి. కీర్తనలు పాడాలి, ఎల్లప్పుడూ శుద్ధించాలి. భాష మాట్లాడేవాడు ఒక దినము ఇక్కడ ఉంటేనే మాట్లాడడం కాదు, ఇంట్లో కూర్చున్నా మాట్లాడుతుంటాడు, పని చేస్తున్నా మాట్లాడుతుంటాడు. ఎందుకంటే భాష మాట్లాడు పరిశుద్ధ ఆత్మతో ఆ సందేశం చెప్తాడు. ప్రతి విషయము కూడా ఏం జరుగుతుంది, ఎలా జరగబోతుంది, ఆ ఏం చేయబోతున్నాను అని దేవుడు ప్రతి ఒక్క మాట పరిశోధన చేసి తెలియపరుస్తాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, మీరు ఎలా ఉండాలంటే ఒకరినొకరు కలిసి కీర్తన పాడాలి. స్తుతులు అనగా కృతజ్ఞతస్తుతులు దేవుడికి చెల్లించుతూ ఉండాలి. ఎక్కువ కృతజ్ఞతస్తుతులు ఉండాలి. ప్రార్థన కూడా ఎక్కువగానే ఉండాలి. ప్రార్థన నిరంతర ప్రార్థన అన్నప్పుడు అక్కడ శక్తి ఉంటుంది, బలం ఉంటుంది. రోజు ఒక మొక్కనేసామనుకో, రోజు నీళ్ళు పోస్తూ ఉంటుంటే ఆ మొక్క ఎంత విస్తారమైన కాపు కాకపోయినా శ్రద్ధ కలిగి వస్తూ ఉంటుంటే. అదే ఇక్కడ చెప్తున్నారు దేవుని స్తోత్రములు, హల్లెలూయా.
హల్లెలూయా.
అపొస్తలుల కార్యములు మనం చూస్తే ప్రియులారా, వాక్యము సెలవిస్తూ ఉంది. వారు కలలు కంటారన్నారు. దేవుని ఎదుటి పిల్లలంట వృద్ధాప్యంలో కూడా ఏం కంటారంటే కలలు కంటారు.
యవనులు దర్శనాలు చూస్తారు. మరి చిన్నవారైన వారి గురించి కూడా ఇక్కడ వారు చెప్తూ కొన్ని సంగతులు అంటాడు. నా అంత్య దినం నా ఆత్మను ఎప్పుడైతే కుమ్మరిస్తానో మీ అందరూ కూడా ఏం చేయాలి, కొంతమంది ప్రవచిస్తారు, భాషలు మాట్లాడతారు. ఆత్మను ఎప్పుడైతే కుమ్మరించబడి ఉన్నదో అప్పుడు వారికి అనేక రకమైన భాషలు వస్తాయట. అది ఏ భాష అంటే దేవుని భాష. దేవుని భాష మనుషులకు అర్థం కాదు. అది ఆయన అర్థం చెప్పేవారి దాకా ఆ ప్రార్థన చేయమన్నాడు. అర్థం చెప్పాలంటే ఆ భాష మాట్లాడేవారు ఆ భాషను గురించి అర్థం కూడా చెప్పగల శక్తిని పొందుకోవాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు మరొక మాట, మీ వృద్ధులు కలలు కందురు, ఆ దినములో నా దాసుల మీద నా దాసురాండ్రుల మీద నా ఆత్మను కుమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరు.
పైన ఆకాశమందు.
చూడండి, ఈ ప్రవచన వరము సంఘానికి ఆదరణ అయినది. ఇంటికి తల్లి ఎలాంటిదో సంఘానికి ఈ ప్రవచన వరం కూడా అలాంటిదట. ముందు ఆదరించేదై ఉన్నది, సంఘాన్ని అభివృద్ధి పరిచేదై ఉన్నది. ప్రతి విషయంలో కూడా ఆదరణకర్తగా నిలబడే ఉన్నదంట. ప్రవచన వరం చాలా గొప్పది. ఇలాంటి వరం పొందుకోవడం కూడా చాలా గొప్ప అంటున్నాడు. మనము వరాలు కొనుక్కొని సంపాదించుకున్నప్పుడు ఆ వరాలు మంచి మంచి వరాలు అంటే మరి ఎవరికి ఏ వరం ఇస్తారో దేవుడు ఎవరికి తెలియదు, ఎవరు ఎలా వాడుకుంటాడో కూడా తెలియదు. ఒక్కొక్కరు ఒక్కో రీతిగా వాడుకుంటున్నాడు దేవుడు. అందుకే ఇక్కడ వాక్యము సెలవిస్తుంది, నా ఆత్మను కుమ్మరించితిని కనుక వారు ప్రవచిస్తారు, వారు చెప్తారు, ప్రవచనములు జరగబోయేదన్నీ చెప్తారు, జరుగుతున్నవి చెప్తారు, నడిపిస్తూ ఉంటారు. ఆ నడక ఎలా ఉంటుంది? ఒక తల్లి ఒక బిడ్డను చేపట్టి ఎలా నడిపిస్తారో అలా సంఘాన్ని కూడా ఈ ప్రవచన వరం ఏం చేస్తుందంటే నడిపిస్తుంది. ఎలాంటి తెలియని బిడ్డలకైనా ఆ కూర్చున్నప్పుడు ఆ వాక్యం అర్థమవుతుంది. నువ్వు అలా చేయకూడదు, నువ్వు ఎలా చేయాలి, నువ్వు అలా చేయకూడదు, ఇలా చేయాలని. మరి మోషేతో దేవుడు ఏ విధంగా అయితే చెయ్యపట్టి నడిపించాడు, ఇరవై నాలుగు లక్షల జనాన్ని కూడా ముఖాముఖంగా మోషేతో మాట్లాడి దేవుడు ఆత్మ నడిపించింది. ఈ ప్రవచనం కూడా ఏం చేస్తుంది? నడిపిస్తుంది. ఈ వరం ఎలాంటిది? బహుమానం అంట వరం. మరి ఏమీ తెలియని వారు కూడా ఆ కూర్చోబెట్టి చెప్తున్నారంటే మరి దేవుడు ఆత్మ చెప్తుందంటే ఆశ్చర్యమా కాదా? ఆశ్చర్యమే.
భయభక్తులు కలిగి ఉండాలి. అందుకే ఇక్కడ మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రియులారా, ఇక్కడ ఒక మాట ఒకటో తెస్సలోనికీయులు ఐదు పంతొమ్మిదో వచనములో ఒకటో తెస్సలోనికీయులు అశ్రద్ధ చేయొద్దు అన్నాడు. దేని గురించి? దేవుడు ఆత్మ మాట్లాడుతున్నప్పుడు అశ్రద్ధగా ఉండొద్దు అన్నాడు. మాట్లాడేవాడు నరుడు కాదు కదా, మాట్లాడేవాడు నరుడు కాదు, నీతో మాట్లాడుతూ ఉన్నాడు కాబట్టి అతను ఎలా ఉండాలంటే భయభక్తులు కలిగి ఉండాలి. అతను మాట్లాడుతున్న ప్రతి మాటకు ఎలా ఉన్నదని తెలియపరచమన్నాడు. పిల్లరా, తెలియపరచాలి అని మనం తెలుసుకున్నప్పుడు కొన్ని సంఘటనలు ఇక్కడ రాశారు, చదువు.
ఆత్మ
ఉండాలి. నువ్వు ఎలా ఉండాలంటే నీకు నువ్వే దేవునికి వ్యక్తిగతంగా చూపించుకోవాలి. ఎవరేమంటారు అంటే వాళ్ళు ఏమని అంటారు, లోకం అది కదా, రకరకాలుగా అంటారు. అవన్నీ నువ్వు పట్టించుకోవడం కాదు. ముందు దేవుడు ఆత్మ ఎలా నడుపుతుంది, నేను ఎలా ఉండాలనేది వాక్యం సెలవిస్తుందో ఆ విధంగా ఉండడానికి ట్రై చేయాలి, అలా ఉండాలి. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని సంగతులు మనకు వాక్యం ద్వారా బయలుపరుస్తుంది. ఐదు పంతొమ్మిదో వచనంలో మనం చూస్తే ప్రియులారా, నేను అంటున్న మాట మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇక్కడ మాట్లాడుచున్న కొంచెం ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటకు నిరీక్షణ చేయకుడి, సమస్తం పరీక్షించి మేలైనదాన్ని చేపట్టండి, ప్రతి విధమైన కీడును దూరంగా ఉండండి. కీడు ఏది ప్రియులారా అని మనం చూస్తే దేవుడి వాక్యం సెలవిస్తుంది, నువ్వు అనేకమైన ముచ్చట్లకు వెళ్ళకు, ముచ్చరించుకో, ఇతరుల మీద సాడీ చెప్పుకో, ఎవరు హెచ్చిస్తున్నా వారి గురించి చూసి మత్సర పడకు. కీడు తలంపగల మాటలు ఇతరులను చూసి హెచ్చించబడినప్పుడు అసూయ పడకు. వారు ఎవరు ఆశీర్వదించబడ్డారు, వారిని చూసి వారు అట్లా ఉన్నారు ఇట్లా ఉన్నారు, అసలు నువ్వు అలాంటి మాటలు నీ నోటికి రానియకు. నువ్వు పరిశుద్ధమైన జీవితం జీవించడానికి నీకు నువ్వు దేవుడు కనపరచుకోమన్నాడు, నిన్ను అద్దంలో చూపించుకోమన్నాడు. అందుకే ఇక్కడ అంటాడు, మోషే ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడు. మేడ మిద్దెల కోసం ఆశపడలేదు, కానీ దేవుడు చేపట్టి నడిపించిన ఆ జనాంగముల కోసం నడిచినట్లు మనం చూస్తున్నాం. అందుకే వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, కొన్ని కొన్ని విషయాలు నిరీక్షణ చేయొద్దు. దేవుడు చెప్తున్నాడు, చెప్పలేని దేవుడైతే కాదు, చెప్తున్నాడు. చెప్పిన కొంతమంది పరిచయం పెడతా ఉంటారు, ఎందుకంటే అదేంటని అది జరిగినప్పుడు చాలా ఇబ్బంది. దేవుని యొక్క అనుభవాలు పొందుకోవాలి అంటే దాని అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడితే ఇక్కడ అంటాడు దేవుని స్తోత్రములు, హల్లెలూయా.
ఎందుకంటే మీ శరీరానికి దెబ్బలు ఎన్నో ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి. ఈ శరీరానికి దెబ్బలు వచ్చినప్పుడు ఆత్మ నలుగులాట ఉంటుంది. ఇక్కడ ఆత్మస్వరూపుడైన దేవుడు అంటున్నాడు, నా ఆత్మ నీతో ఉంది కాబట్టి నీ శరీరాన్ని కాపాడుకోవాల్సిన అవసరం కూడా నీకే ఉంది. అనిపించరా? శరీరాన్ని ఎలా చూసుకోవాలంటే జాగ్రత్తగా చూసుకోవాలి. శరీరాన్ని అస్తమానం కొన్ని కొన్ని సంఘటనల్లో మనకి రకరకాలుగా ఉంది. మన ప్రేరేపణ, శరీర బలహీనత, శోధన, ఇబ్బంది, ఇంట్లో ఇరుకులు, బిడ్డలతో కావచ్చు, కోడలతో కావచ్చు, భర్తతో కావచ్చు, లేకపోతే ఆర్థికం కావచ్చు, లేకపోతే శరీర బలహీనం కావచ్చు, అన్నీ ఉన్న శరీర బలం కావచ్చు. ఇదేం చేస్తుందంటే మనసుని చింత పెడతా ఉంటుంది. అందుకే ఇక్కడ ఏమన్నాడు తెలుసా ప్రియులారా, ఒక మాట అంటున్నాడు, ఆత్మను గూర్చి మనం ఎప్పుడుగా మాట్లాడుతున్న అనుభవాలు, భాష ఉన్న వారికి భాషను గూర్చి ఎప్పుడు భాష మాట్లాడుతూనే ఆపకూడదు. భాషను ఏం చేయాలి? ఆపకూడదు. భాష మాట్లాడుతూ ఉండాలంట. ఆత్మ ప్రేరేపణ కలుగుతుంది. భాష మాట్లాడుతూ ఉంటే దానికి ఏమవుతుంది? రోజుకు ఒకసారి నీళ్ళు పోసినట్లు అవుతాడు. మొక్క ఎదుగుతా ఎదుగుతా ఉంటుంది. దాన్ని ఆపకూడదు, ఆపకూడదు. అది వస్తున్న పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు, సమాధానం కలుగుతున్నప్పుడు ఆత్మ నింపుదల నింపుదల రావాలి. దాన్ని ఎప్పుడు కూడా ఏం చేయాలంటే భాషతో మాట్లాడుకోవాలి, భావం తెలుసుకుంటూ ఉండాలి. పరిశుద్ధాత్మ ఏం చెప్తున్నాడు వినివారిగా ఉండాలి. ఎక్కువ కేటాయించుకొని ఎక్కువగా ఇతర సంభాషణలు ఏమి తలపోసుకోకూడదు, ఏమి కూడా తలలోకి ఎప్పుడు ఎక్కించుకోకూడదు. మరి వచ్చి వారు అందరూ చెప్తారు అనుకో, చెప్పే ప్రభుకు చెప్పేయండి, ప్రభు చూసుకుంటారు, ప్రభు చేస్తారు, ఆయన వింటున్నారు కదా. అందుకే ఇక్కడ అంటున్నారు దేవుని స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మీరందరూ భాషతో మాట్లాడాలని కోరుచున్నాను. కానీ ఒకటి కొరింథీ మధ్య పద్నాలుగు ఐదు వచ్చిన ఒక మాట అంటాడు, ఒకటి దేవునితో మాట్లాడుతున్నాడు, ఆ భావాలు తెలుపుతున్నాడు. జరగబోయేవి జరుగుతున్నాయని భాషతో పరలోకంలో వచ్చిన దేవుడే పద్యం చెప్తున్నాడు. కానీ అర్థం కాక ఎవరికి అర్థం, అందుకే అర్థమైనట్లు తెలుగులో రావాలి. ఆయన అర్థం చెప్పేదాకా దేవుణ్ణి అడగాలి. అది అన్ని భాష ఏం చేద్దంటే ఆ తెలియపరుస్తుంది, కొన్ని మాటలు సంభోషిస్తూ ఉంటుంది. ఇట్లా చెయ్యాలి. దుష్టులు తన హాకు దేవుడి కాపరి అంటాడు. దుష్టుల గురించి నువ్వు జాగ్రత్త పడు, వాడి గురించి నువ్వేం చేయాలంటే ప్రార్థన చేయి. ఆత్మ సంభూషణ కలిగి సందోపతి అన్నాడు. ఆత్మ సంభూషణ కలిగి నువ్వు ఉన్నప్పుడు నువ్వు సరి చేసుకొని ఉండు.
దుష్ట కార్యముల మీద నువ్వు ఎదురు చూస్తున్నప్పుడు, కార్యములు కావాలనుకుంటున్నప్పుడు, అది అడుగుతున్నప్పుడు, దానికోసం నువ్వు విజ్ఞాపన చేస్తున్నప్పుడు ఆ కార్యం చేయబోయే తండ్రి నీతో మాట్లాడతాడు. ఇదిగో ఫలాన్ని నేను చేయబోతున్నాను, నువ్వు అడుగుతున్నా కాబట్టి నేను ఫలాన్ని చేయబోతున్నాను తండ్రి చెప్తాడు. ఆత్మతో సత్యముతో మాట్లాడుతున్న ప్రతి మాట నువ్వు కేటాయించుకోవాలి, గుర్తించుకోవాలి. నువ్వు లోక సంబంధురాలు కావు, ఆత్మ సంబంధమైన బిడ్డవు నువ్వు. దేవుడు ఏర్పరుచున్న బిడ్డవు నువ్వు, ఆయన చేయి పట్టి నడిపిస్తున్న బిడ్డవు. నిన్ను ఎలా ఉంచుకున్నాడంటే ఎంతో ప్రేమతో ఉంచుకున్నాడు, అంత ప్రేమగా పోషిస్తున్నాడు. ఏ దుష్టుడు నీ మీద పంజా వేసినా నీకు చుట్టూ కంచి వేస్తున్నాడు. నువ్వు మర్మము ఎరగపోతున్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు నీకు తెలియపరుస్తాడు. ఓ నా కుమార్తె, ఓ నా కుమారుడా, నువ్వు భయపడకు. మూడు వందల అరవై రోజులు మాట్లాడుతున్నాడు, వాగ్దానం ఇస్తున్నాడు, భాషతో చెప్తున్నాడు. దుష్టుడు తన యహాపతి హౌది కాపది ప్రార్థన చెయ్య, నువ్వు ప్రార్థన చెయ్యి. వాడు హీతు సాంద్ర కాపది ప్రార్థన ఈ స్థానం అన్నాడు. నువ్వు మోకరించు, నువ్వు ప్రార్థన చెయ్యి, ప్రార్థన బలం ఉంది. అప్పుడు దుష్టుడు నీ యొద్దకు రాలేడు. ఆయన నడుపుతున్నాడు కాబట్టి నీకు ప్రతి విషయము తేటపరుస్తున్నాడు. అందుకే ఇక్కడ రాస్తున్నాడు పద్నాలుగు ఐదవ వచనంలో చెప్తున్న మాట, ప్రియులారా,
మీరందరూ భాషలతో మాట్లాడవలెనని కోరుచున్నాననగా మీరు ప్రవచించిన మరీ విశేష.
మీరందరూ భాషలతో మాట్లాడుకోవచ్చున్నాను, మీరు ప్రవచించాలని మరి విశేషంగా కోరుచున్నాను. ఇతను ప్రార్థన చేస్తూ ఆ అనుభవం కూడా అతనికి ఏం రావాలి అంటే అర్థం చెప్పే అనుభవం రావాలి. అది రాకపోతే మరి ఎప్పటికీ అర్థం కాదు కదా, తెలుగు కూడా అర్థం కాదు. అందుకే దేవుడు భాష మాట్లాడినప్పుడు ఆ భావాలు ఎన్నో గూఢ మర్మాలు దేవుడు పలుకుతాడు. చాలా గూఢ మర్మాలు ఉంటాయి. కొన్ని కొన్ని దర్శనాలు చెప్తా ఉంటే దేవుడు అసలు అదేంటో ఇక్కడ గొప్ప గొప్ప గ్రంథములో ఈ గ్రంథములు రాసిన పరిశుద్ధులకి దర్శనాల ద్వారా మాట్లాడిన దేవుడు అలా దర్శనం వచ్చినప్పుడు గ్రంథమే తెలియపరుస్తూ ఉంటాయి. దాని గూఢ మర్మములు తెలియపరచడానికి ఒక్కొక్కటి ఒక్కొక్క మర్మము ఆ గూఢ మర్మం తెలియపరుస్తూ ఉన్నాడు. అందుకే ఇక్కడ వాక్యము సెలవిస్తుంది ప్రియులారా, మాట్లాడుతూ ఉంటే ఎందుకు చెప్తున్నారు ఏంటో అనుకుంటారు. దేవుడు సంఘాన్ని గురించి చెప్తున్నాడు, ఆ యొక్క దేశాన్ని గురించి చెప్తున్నాడు, మనుషుల గురించి చెప్తున్నాడు, అన్యుల గురించి చెప్తున్నాడు, రాకడ వచ్చేది కీడుల గురించి చెప్తున్నాడు, రాకడ మేలుల గురించి చెప్తున్నాడు. ఇది ఈ మర్మములు ఏవై ఉన్నాయో తెలియపరుస్తున్నాడు. కానీ ఇది ఎరగరు. కానీ ఎరగాలి అంటే ఆ ఆత్మ సందేశం కలిగి ప్రార్థన చేసి అడిగినప్పుడు దేవుడే మన దాన్ని తేటపరుస్తాడు. తేటపరచాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. రోజు దానికి ఏం నీరు పోయాలి.
వాక్యమైన ఆహారం తినాలి, పరిశుద్ధమైన ప్రార్థనలు నిలబడాలి. ఏంటండి రోజు కీర్తనలతో దేవుని కూడా కనపరచాలి. కీర్తనలు దేవునికి ఇష్టమైనది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.